సింహరాశి వారి జాతకంలో చూడాలంటే సింహరాశి వారి జాతకానికి అధిపతి ఉన్నాడండి. సూర్యుడు అధిపతి, రాశ్యాధిపతి, నక్షత్రాధిపతి మకా నక్షత్రం వారికి కేతు అధిపతి, అలాగే పుబ్బా నక్షత్రం వారికి శుక్రమహారదశ జాతకం. శుక్రమహారదశ జాతకంలో చూడాలంటే స్త్రీలకు చాలా వరకు అధిక యోగ లక్ష్మీ యోగ బలం ఉన్నది. వారి జాతకానికి అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది స్త్రీలకు. పురుషులకు ఇబ్బందికరమైన యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతకానికి మకా నక్షత్రం జాతకం వారికి చూడాలంటే మాత్రం కేతు మహారదశ జాతకం అండి. కేతు మహారదశ జాతకం అంటే సరస్వతి జాతకం, ఆలోచన శక్తి చాలా ఉంటుంది. ఎక్కడ పోయినా దైవ లక్షణం ఉంటుంది. అలాగే దైవ సహకారం ఉంటుంది. మరి మనసు అనేది చాలా వరకు మాత్రం దైవంతో నిండినట్లు ఉంటుంది. మెయిన్గా మాత్రం కన్న తల్లిదండ్రులు ప్రేమించిన దానికంటే మాత్రం మించిన దైవం అంటూ ఏం లేదు. వీరి జాతకంలో ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి వీరికి సహకారం ఉంటాయండి. 2 గవ్వలు పడ్డాయండి. 2 గవ్వలు అంటే చంద్రుడు తల్లి కారకుడు అండి. తల్లి తరపు వారి నుంచి సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరికి పంచాంగ శాస్త్ర ప్రకారం అష్టమ శని ప్రభావం నడుస్తున్నాయి. గ్రహాలు అనుకూలంగా లేవు. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా 2 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలంలా. ముఖ్యంగా మాతృ సైడ్ నుంచి అయినా పితృ సైడ్ నుంచి అయినా చెడు కబుర్లు వినే అవకాశం ఉంటుందండి. చెడు వార్తలు వినే అవకాశాలు ఉంటాయి. అనుకోని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా ప్రయాణం చేయరాదు. అలాగే తొందరపాటు నిర్ణయంలో ఎవరికి మాట ఇవ్వద్దు. ఈ రాశి వారైతే సామాన్యంగా ఎవరికి మాట ఇయ్యరు, కానీ మాత్రం మనం టైం మంచి లేకుంటే ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా ఏ ఇస్తారండి. ఈ రాశివారు అడగంది సలహా ఇవ్వద్దండి. నలుగురిని కాపాడాలనే యోగంలో పోయి వీరు మాత్రం ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సింహరాశి వారు స్త్రీలు సింహలగ్నంలో పుట్టిన వారు శివలగ్నంలో పుట్టిన స్త్రీలకైతే వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వివాహం అయ్యేంత వరకు తల్లిదండ్రులకు లక్ష్మీదేవత అండి. వివాహమైన తర్వాత మాత్రం అత్తమామలకు లక్ష్మీదేవత అండి వారి జాతక బలానికి. అలాగే తండ్రి ప్రేమ అధికం ఉంటుంది. అన్నదమ్ముల సహకారం ఉంటుంది. అంటే తల్లి మీద ప్రేమ ఉండదని కాదండి, తల్లి మీద కూడా ఉంటుంది, కానీ తల్లి మీద కంటే తండ్రి మీద చాలా ఉంటుంది. అలాగే పురుష సంతానం ఉంటే మాత్రం తండ్రి సహకారం ఉంటుంది. వంశోద్ధారకరణ యోగ బలం ఉంటుంది. వంశానికి పేరు తెచ్చే అవకాశం ఉంటుంది. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పేరు తెచ్చే అవకాశం ఉంటుంది వివాహమైన యోగ బలంలో కూడా, అంటే స్త్రీలకైనా పురుషులకైనా. కానీ వీరి జాతకంలో బంధుగోష్ఠి చాలా ఉంటుందండి. ఎవరిని వీరు విడదీసుకోరు. సామాన్యంగా అందరు కలుపుకునే స్వభావం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో వీరికి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి కానండి, ధన విషయంలో మాత్రం రాణించలేదు. పదవులు రావు కానీ మాత్రం పేరు మాత్రం గ్రేట్ ఉంటుంది.